కాకినాడ జిల్లా గండేపల్లిలో భారీగా గంజాయి పట్టుబడింది. ఏజెన్సీ ప్రాంతం నుంచి కేరళకు వ్యాన్లో తరలిస్తుంటే 360 కిలోల గంజాయి సీజ్ చేశారు పోలీసులు. గండేపల్లి ఎన్జీ రాజాపురం జంక్షన్లో నిర్వహించిన తనిఖీల్లో అనుమానాస్పదంగా ఉన్న వ్యాన్ చెక్ చేయగా అందులో గంజాయి గుర్తించారు. రాజమండ్రికి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఏజెన్సీలో గంజాయిని కొనుగోలు చేసి ఎర్నాకుళం తరలిస్తారని పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ గంజాయి విలువ 26 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. వారి నుంచి ఐచర్ వ్యాన్, కారు, ఒక బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు.
నేషనల్ హైవేలోని ఎన్టీ రాజాపురం ఏరియాలో రైడ్ చేసి ఒక కంటైనర్ని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి 360 కేజీల 18 బస్తాల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కీలక పాత్రధారి రాజమండ్రికి చెందిన వ్యక్తిని, అలాగే ఎర్నాకుళంకి చేరవేస్తున్న అతనిని మరియు ఏజెన్సీలో ఎవరన్నది తెలియజేస్తుంది. మరో ముగ్గురు పరారులో ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు.